హాయ్ అండి, నమస్తే. Sravani Srinivas kitchen and వ్లాగ్స్కి స్వాగతం. ఇప్పుడు మనం చామదుంపలు గుడ్లు కర్రీ చాలా ఈజీగా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇలా చేసుకుంటే కనుక మనకి చామదుంపల కర్రీ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ముందుగా ఎగ్స్ మనం ఉడికించుకున్న తర్వాత ఇలా ఆయిల్లో పసుపు ఉప్పు వేసుకొని వేయించుకొని పక్కకు తీసి పెట్టేసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో ఆనియన్స్ చిల్లీ వేసుకొని టోటల్గా పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించేసుకోవాలి. ఈ కర్రీ అనేది చాలా హెల్తీ కర్రీ అండి. చామదుంపలు అనేవి చాలా హెల్త్కి మంచిదన్నమాట. ఇవి జిగురు కదండి, జిగురు పదార్థం తినడం అనేది మంచిది కదా. మనం ఇలా చామదుంపలు ఉడకబెట్టుకొని పైన ఉన్న పొట్టు మొత్తం తీసేసుకోవాలి. ఇలా ఆనియన్స్ వేగిన తర్వాత ఒక 2 టమాటోస్ కట్ చేసుకొని యాడ్ చేసేసుకొని బాగా మగ్గే వరకు స్టవ్ పైన ఉంచేసుకుందాం. ఇలా మగ్గిపోయిన తర్వాత దీంట్లో చామదుంపల్ని యాడ్ చేసేసుకోవాలి. చామదుంపలు చిన్న చిన్న పీసెస్ చేస్తే కనుక అవి మగ్గుతున్నప్పుడు జిగురు వచ్చేస్తాయండి. సో అలా కాకుండా మనం పెద్దగానే ఉంచేసుకుంటే మనకి కర్రీ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు దీంట్లో చిటికెడు పసుపు, టేస్ట్కి సరిపడేంత సాల్ట్, మనం ఎంత స్పైసీ అయితే తింటామో స్పైసీ తగ్గ కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా టోటల్గా వేసుకున్నాక మిక్స్ చేసేసుకుందాం. ఇలా వేగుతుంది కదా ఫ్రెండ్స్, దీంట్లో ఇప్పుడు మనం గరం మసాలా పేస్ట్ యాడ్ చేసుకొని ఎగ్స్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న దాంట్లో కొత్తిమీర కరివేపాకు యాడ్ చేసుకొని, మనం ఆల్రెడీ అన్నీ కుక్ చేసుకున్నవే కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని బాగా కుక్ చేసేసుకుంటే మనకి ఎమ్మి ఎమ్మి చామదుంపలు ఎగ్స్ కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.